చేసిన స్టూడెంట్స్ బాబు, ఇక్కడ మీకోసమే అందరు మేము కలుసుకున్నాం. ఎందుకంటే ఈ పోరాటం మీ భవిష్యత్తు యొక్క పోరాటం ఇదే. మీరు ఈడ ఎండలో వచ్చినారు, ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ భవిష్యత్తుని అమ్ముకుంటుంది ఈ ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో మీరు సరిగా సీరియస్నెస్ చూపించకపోతే మీరు మీ భవిష్యత్తును మీరే మీ చేతుల ద్వారా నాశనం చేసినట్లుంటుంది. ఈ రోజు మనం ఉన్నాం, మేము మీకు సహకరిస్తున్నాం. అన్నా సాయి ప్రసాద్ రెడ్డి గారు, మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అన్న ఆదేశాల మేరకు మేమంతా పోరాడుతున్నాం. ఎందుకు? మీ భవిష్యత్తు. రేపు పొద్దున మీరు ఒక మంచి డాక్టర్ కావాలా, ఒక మంచి ఇంజనీర్ కావాలా, మీ భవిష్యత్తు ఈ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో, ఇప్పుడున్న ప్రభుత్వం ఎప్పుడో మీ భవిష్యత్తు ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నారు. అన్నిటికీ స్టిక్కర్లు మారుస్తున్నారు, అన్ని ఫ్యూచర్ అంతా చెడిగొడుతున్నారు. బాబు, మీరంతా ఒకే ఒపీనియన్తో పోరాడాలి. పోరాడి పోరాడి వచ్చే మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లు కూడా మీ భవిష్యత్తు మీరు కాపాడుకోవాలంటే చెప్పేసి మీ భవిష్యత్తును అమ్ముకునింది ప్రభుత్వం. ఎట్లా వస్తున్నాయి ఆ పద్ధతులు? ఈ మీ ఫ్యూచర్ అమ్ముకుంటున్నారు. ఈరోజు ఈ మెడికల్ కాలేజ్ కోసం మీరు పోరాడకపోతే మీ భవిష్యత్తు మీ చేతులతోనే మీరు నాశనం చేసుకున్నట్లయితుంది. ఈరోజు ప్రజల ధ్వని ప్రజానీకం కూడా చెప్పేది ఏమంటే, ఏదో ఏదో విధంగా ఈ ప్రభుత్వం ఆదోనిలో కూడా గెలుపు పొందినారు. ఇప్పుడు చూస్తున్నారు ఆదోనిలో జరిగే పరిణామాలు ఏమున్నాయో. ఉత్తుత్తి మాటలు అంతా జరిగేదేం లేదు, ఉత్త మాటలు. పగలు చంద్రుడు చుక్కలు చూపించే రకం ఉన్నారు. మీరు కూడా ప్రశ్నించేది మొదలు పెట్టాలా స్టూడెంట్స్? అందరికంటే పవర్ఫుల్ మన స్టూడెంట్సే. ఎందుకంటే ఎప్పుడు వరకైతే స్టూడెంట్స్ మేల్కోరో అప్పుడు వరకైతే ఇక్కడ ఇచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ఓట్లు వేసే సమయంలో ఆలోచించండి, ఎందుకు ఓట్లు వేయాలా? వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఓటు వేయాలా, మీ భవిష్యత్తు కోసం ఓటు వేయాలా?
చూస్తుంటే ఒక పది సంవత్సరాల వయసు తగ్గిపోయిందేమో, అలా అలా పైకెక్కేశారు. ఈ ప్రయాణము రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆగదు. ఈ ప్రయాణం పైన పోతానే ఉంటుంది.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇలాగే మనం కలుసుకుందాం, విజయాన్ని జరుపుకుందాం అని మీకు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రజా ఉద్యమానికి గల ముఖ్య కారణం ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయడం వల్ల జరిగే నష్టాలను ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్క విద్యార్థికి నేను సవినయంగా మనవి చేసుకునేది ఏమంటే, మీ భవిష్యత్తు గురించి ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే మూడు సంవత్సరాల్లోనే దాదాపుగా ఆరు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలో అడ్మిషన్లు చేసుకుంటుంటే, అలాంటి ఒక సిచ్యువేషన్ తీసుకుని పోయి ఈ గవర్నమెంట్ నడపలేని పరిస్థితిలో ఉన్నాము, మేము గవర్నమెంట్ కాలేజీలు నడపలేము అని.
ప్రైవేటీకరణ జరుగుతున్న ఈ మెడికల్ కాలేజ్ గురించి ఇక్కడికి సమావేశమైనందుకు వచ్చినందుకు మీ అందరికీ thank you so much. ఇక్కడ మనం అందరూ మన వాయిస్ ఎందుకు రేస్ చేస్తున్నాం? ప్రైవేటీకరణ చేయొద్దు, ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఏదైతే మనకు లాస్ట్ లాస్ట్ ఇయర్ ఉన్న గవర్నమెంట్ మనకు మెడికల్ కాలేజెస్ ని ప్రొవైడ్ చేసింది. సో ఈ కాలేజెస్ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. నేను మెడికల్ నేను మెడిసిన్ చదివేటప్పుడు నేను ఇంటర్న్షిప్ చేయాలంటే నేను విజయవాడకి వెళ్ళి ఇంటర్న్షిప్ చేసినాను. అదే మా ఆదోనికి వచ్చింది అని అంటే ఆదోని చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. అట్ the same time ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ హయ్యర్ స్టడీస్ కావడానికి ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ మంచిగా చదువుకోవచ్చు అనుకున్నాం. అలానే ఈ చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ మంచి ఆరోగ్యానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా మెడికల్ కాలేజ్ వస్తే దొరుకుతుంది అనుకున్నాం. కానీ అది వచ్చేసరికి ఈ కొత్త ప్రభుత్వం వచ్చేసరికి ఆశలన్నీ అడియాశలు అయిపోయినాయి. ఇలా కాకుండా ప్రైవేటీకరణ చేయకుండా బీద ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకుని చదువుతున్న విద్యార్థులకు ఎంకరేజ్మెంట్ గా ఉండాలని మీ అందరి తరపున మా అందరి తరపున మేము గవర్నమెంట్ కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రైవేటీకరణ చేయొద్దండి. ప్రభుత్వానికి ఇచ్చిన కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొందరగా మాకు కట్టించేసి తొందరగా అడ్మిషన్స్ తీసుకోవడానికి వీలుగా ఉండే విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you so much.
ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఆదోని నియోజకవర్గంలో వై సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజీలను పీపీ విధానాన్ని రద్దు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి ఈ రోజున వైద్య విద్య అనేటువంటిది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి ఏర్పడబోతుందని ఈరోజు మేము ఈ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా చూస్తే మనకు రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారు ముఖ్యమంత్రి అయినాక కరోనా టైంలో పేద బడుగు బలహీన వర్గాల ఆరోగ్య పరిస్థితి చూసి వారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో మనకు ఐదు మెడికల్ కాలేజ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు మెడికల్ కాలేజీలు, అందులో ఒకటి పాడేరు మెడికల్ కాలేజీలో యాభై సీట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదే పులివెందు విషయానికి వస్తే ఆ రోజున యాభై సీట్లు వస్తే.